నమస్తే, మీరు చూస్తుంది అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్. నేను మీ రామకృష్ణ.
మార్కాపురం పట్టణానికి చెందిన ఎంఎస్ స్పోర్ట్స్ కరాటే స్కూల్ విద్యార్థులు అద్భుత ప్రదర్శన చేసి పలు పతకాలు సాధించారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో ఎన్వికేటి డిగ్రీ కళాశాల అంబేద్కర్ భవన్లో ఈ నెల ఇరవై మూడు నుంచి ఇరవై ఆరు జరిగిన అరవై తొమ్మిదవ S G F A P inter district karate ఛాంపియన్షిప్లో వీరు పాల్గొని పలు పతకాలు సాధించారు. ముఖ్యంగా ఎంఎస్ స్పోర్ట్స్ స్కూల్ సంబంధించిన విద్యార్థి గోల్డ్ మెడల్ షేక్ జియా సిద్దిక్ సాధించి ప్రతిభ కనపరిచారు. అదేవిధంగా షేక్ హుస్సేన్ బాషా, అలానే భార్గవ్, షేక్ షాకీర్ బాషా, రిజ్వానా తదితరులు బంగారు పతకాలను, సిల్వర్ పతకాలను సాధించారు. ఈ సందర్భంగా మారంరెడ్డి శ్రీనివాసరెడ్డి స్కూల్ కరస్పాండెంట్ పిల్లలను అభినందించారు. కరాటేలో అత్యుత్తమ ప్రదర్శన కనపరుస్తున్న విద్యార్థులను ఈ సందర్భంగా పట్టణ ప్రముఖులు పలువురు అభినందించారు.
ఎంఎస్ స్పోర్ట్స్ కరాటే స్కూల్ మార్కాపురం తరఫున మార్కాపురం ప్రజలకు మరియు మా విద్యార్థులు, కరాటే విద్యార్థులు, వారి తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. S G F school games sixty ninth national గేమ్స్కు select అయినటువంటి మా స్కూల్ విద్యార్థులకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు నేషనల్లో ఇండోర్లో అండర్ ఫోర్టీన్ గర్ల్స్, బాయ్స్ జరగబోయే పోటీలో ఇండోర్ నందు జోయా సిద్దికి under fourteen minus fifty K G విభాగంలో ప్రమోట్ అయ్యి డిసెంబరు ఆఖరికి టోర్నమెంటు జరుగుతుంది కావున అందులో సెలెక్ట్ అయింది. అలాగే జనవరి సెకండ్ వీక్లో జరగబోయే పూణే నేషనల్ ఎస్జిఎఫ్ కరాటే పోటీలకు అండర్ సెవెంటీన్ విభాగం నందు మైనస్ ఫిఫ్టీ సిక్స్లో ఎస్కే హుస్సేన్ బాషా సెలెక్ట్ అయినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాం. ఈ ఇద్దరు అబ్బాయిలు ఈ ఇద్దరు అబ్బాయిలు అమ్మాయి అబ్బాయి ఇద్దరు అంతర్జాతీయ స్థాయి క్రీడలలో ఇంకా ప్రమోట్ చెందాలని మా ఎంఎస్ స్పోర్ట్స్ కరాటే స్కూల్ తరఫున వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు మేము ఎంఎస్ స్పోర్ట్స్ స్కూల్ తరఫున ఎన్నో నేషనల్ అవార్డ్స్, రెండు వేల పంతొమ్మిదిలో ఆల్రెడీ ఎస్జిఎఫ్ స్కూల్ గేమ్స్ నందు దాదాపు స్టేట్ మొత్తం మీద అరవై ఎనిమిది మంది విద్యార్థులు వెళ్తే ఒక ఎంఎస్ స్పోర్ట్స్ స్కూల్ తర కరాటే స్కూల్ తరఫున మాత్రమే ఒక మెడల్ వచ్చింది. అదే మెడలు మన స్కూ- మన క్లాసు భార్గవ్ రెడ్డి అనే అతను తెచ్చాడు మంచి కరోనా టైంలో. అలాగే సెకండ్ టైం ఇరవై నాలుగు ఇరవై ఐదు హెచ్ఎఫ్ స్కూల్ గేమ్స్ నందు నేషనల్ విభాగంలో జేకేసీ భార్గవ్ నేషనల్ థర్డ్ ప్లేస్ సాధించి ఎంతో మార్కాపురానికి ఘనత సాధించారు. అలాగే ఈరోజు నిన్న ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు జరిగినటువంటి పోటీల్లో స్టేట్కు సెలెక్ట్ అయ్యి రేపు నేషనల్లో జరగబోయే పోటీలలో హుస్సేన్ బాషా మరియు జో జోయా సిద్దికి ఇద్దరు నేషనల్ అవార్డు సాధిస్తారని మేము మా స్కూల్ తరఫున ఎంతో విశ్వాసంగా ఉన్నాం. ఈ నేషనల్లో ఈ నేషనల్ విభాగంలో ఎప్పుడైతే మెడల్ సాధిస్తారో వాళ్ళకు ఫస్ట్ ప్లేస్ సాధించిన వారికి మూడు లక్షల రూపాయలు, సెకండ్ ప్లేస్ సాధించిన వారికి ఇది రెండు లక్షల రూపాయలు, ఫస్ట్ ప్లేస్ సాధించిన వారికి లక్ష రూపాయలు గవర్నమెంట్ వారు ప్రమోట్ చేస్తామని ప్రమాణం చేసి ఉన్నారు. కాబట్టి ఈ స్కూల్ యొక్క పేరును నిలబెట్టవలసిన బాధ్యత మా విద్యార్థుల మీద ఉంది. ప్లస్ మార్కాపురానికి ఘనత సాధిస్తారని మా ఎంఎస్ స్పోర్ట్స్ కరాటే స్కూల్ తరఫున నేను మరియు మా శిష్యుడైనటువంటి ప్రసాదు ఇద్దరము ఈ పిల్లలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
Thank you for watching Agni twenty four Talks.